కాకినాడ రూరల్ తిమ్మాపురం ADB రోడ్డు వద్ద గల ఎస్ఆర్ స్కూల్లో కిరణ్ కంటి ఆసుపత్రి సౌజన్యంతో డైరెక్టర్ గోలి అఖిలేష్, గోలి వెంకటేశ్వరరావుల ఆధ్వర్యంలో పిల్లలకు కంటి వైద్య క్యాంపును ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Mining of Coal and Mining D S O Goli Venkata Akhilesh ribbon cut చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, విద్యార్థుల్లో చదువుతో పాటు ఆరోగ్యంపై అవగాహన కార్యక్రమంలో చిన్ననాటి నుంచే అవలంబిస్తే వారికి ఎంతో ఉపయోగపడుతుందని, ఈ రోజు కిరణ్ కంటి ఆసుపత్రి వారు ఏర్పాటు చేసిన ఉచిత కంటి వైద్యాన్ని సద్వినియోగం చేసుకోమని తెలిపారు. ఈ సందర్భంగా స్కూల్ యాజమాన్యానికి, కిరణ్ కంటి ఆసుపత్రి యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం స్కూల్ ఇన్ఛార్జ్ నీరజ మాట్లాడుతూ, మా స్కూల్ యందు విద్యతో పాటు ఆటపాటలు, అలాగే ఆరోగ్యంపై కార్యక్రమాలు చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ సంవత్సరం ఇండియా టాలెంట్ ఒలింపిడ్ నిర్వహించిన టాలెంట్ టెస్ట్లో గోల్డెన్ స్కూల్ అవార్డు మరియు బెస్ట్ ప్రిన్సిపల్ అవార్డులు అందుకోవడం జరిగిందని, ఇది మా డైరెక్టర్ అఖిలేష్ మరియు ఉపాధ్యాయులు స్కూల్పై తీసుకున్న శ్రద్ధ వలనే ఇంత అభివృద్ధి చెందుతుందని తెలిపారు. అలాగే పేద పిల్లలకు రాయితీలు ఇచ్చి వారిని ఉన్నత చదువులకు తీర్చిదిద్దేందుకు ముందుకు వెళ్తున్నామని, ఈరోజు ఓఎస్డి ఇక్కడికి రావడం ఆనందదాయకమని స్కూల్ తరపున ఆయనకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలిపారు. కిరణ్ కంటి ఆసుపత్రి విఆర్ఓ ఎం శివప్రసాద్ మాట్లాడుతూ, ప్రతి స్కూల్కు వెళ్లి కంటి పరీక్షలను ఉచితంగా చేయడం జరుగుతుందని, ఏమైనా లోపాలు ఉంటే వారికి సాధ్యమైనంత వరకు ఉచితంగానే వైద్యాన్ని అందజేయడం జరుగుతుందని, పిల్లలకు ఈరోజు ఎస్ఆర్ స్కూల్లో మూడు వందల యాభై మందికి పరీక్షలు చేయగా కొంతమందికి కంటి లోపాలు ఉన్నాయని గుర్తించడం జరిగిందని, వారికి మెరుగైన చికిత్స అందజేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్కూల్ హెచ్ఎం ప్రభావతి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు కనకలక్ష్మి, రాంబాబు, భరత్, మహేశ్వరి, సుజాత, ప్రశాంత రాణి, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నేను ఎస్ఆర్ స్కూల్లో ఇన్ఛార్జ్గా చేస్తున్నాను. ఆ, ఇవాళ కిరణ్ ఐ హాస్పిటల్ వాళ్ళు మాకు ఇక్కడ ఒక I camp run చేస్తున్నారు. We are very happy for this, and ఈ మూమెంట్లో మాకు సార్ కూడా వచ్చారు. సో ఆయన ప్రెజెన్స్ కూడా it's very happy for us. ఆయన కూడా మాకు ఇది చాలా బాగుంది మేడం, ఇలాంటివి ఇంకా చేయాలి, మీరు పిల్లలకి చిన్నప్పటి నుంచి అవగాహన కలిగించాలని ఆయన కూడా చెప్తున్నారు. So we are very happy for this event, and we will uh, we promise you to will continue all these activities like this in the future also. Thank you.
Congratulations. Hearty congratulations to the free eye camp being conducted by Sri Kiran Institute of Ophthalmology. Firsthand, I can see the impact that it will create on young students to ensure that uh, any conditions with respect to their vision, et cetera, can be caught early and any preventive measures can be taken up front. This is a really wonderful initiative. All schools across uh, Kakinada, all schools across the state should have such a uh, process where early on itself kids are conducted, where you know camps such as these are conducted for students. This is really a wonderful initiative. I congratulate everybody who's in, involved in this, the school, uh, you know, the, the N G O Sri Kiran Institute. All of them deserve a warm applause. And once again, I wish everybody the very best.